hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న Dr. Kunchala Hanumantha Rao గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
వాస్తులో వాస్తవాలని ఎలా తెలుసుకోవాలి అనే విషయం మీద మనం ఇప్పుడు చర్చించుకుందాం. మనం చాలామంది కొత్త కొత్త నిర్మాణాలు జరుగుతున్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ యొక్క సెట్ బ్యాక్స్ని సరిగ్గా మెయింటైన్ చేయకుండా బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది. సెట్ బ్యాక్స్ అంటే ఏంటంటే ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ గ్యాప్ అన్నమాట. ఈ గ్యాప్ని ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయం మీద ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకుందామండి. అయితే విషయం ఏంటంటే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కానీ, విశాఖపట్నం కానీ, విజయవాడలో కానీ, ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కానీ, తర్వాత ఎక్కడైనా సరే ఏం చేస్తున్నారంటే ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ గ్యాప్ అనేది, సెట్ బ్యాక్స్ గ్యాప్ అనేది ఎంత తీసుకున్నారంటే అడుగు, అడుగున్నర తీసుకుంటున్నారు. దాని తర్వాత అది 5 ఫ్లోర్స్, 6 ఫ్లోర్స్ పైన కట్టుకుంటూ పోతున్నారు. చిన్న సైట్లో కూడా ఎక్కువ కట్టుకుంటూ పోతున్నారు. అలా కట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మనకి ఎలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే ఒక రూములో మనం నిద్రిస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే గాలి ఒక మంచి గాలి రావాలి. మనకి గాలి రావాలంటే ఏం చేయాలి? మనం మంచి వెంటిలేషన్ బాగుండాలి. వెంటిలేషన్ ఉండాలంటే ఏం చేయాలి? పక్క బిల్డింగ్ని కొంచెం దూరంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎంత దూరంగా ఉండాలంటే ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ గ్యాప్ ఇది ఒక 4 ఫీట్ ఉంటే అది ఒక 4 ఫీట్, మొత్తం 8 ఫీట్ గ్యాప్ వస్తే కానీ కొనుక్కున్న సైట్ని మనం ఎంత గ్యాప్ లేకుండా కట్టేసుకుంటే మనకు రెంట్లు ఎక్కువ వస్తున్నాయి కదా అనే ఉద్దేశంతో మీరు నిర్మాణం కొనసాగిస్తున్నారు. దానివల్ల వాస్తు లోపాలు వచ్చి కొన్ని ఇబ్బందులు ఇరుకురికి గురవుతున్నారని చెప్పేసి వాస్తుపరంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే బిల్డింగ్ సెట్ బ్యాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఎండ పైనుంచి వస్తుంది అనుకోండి, మన ఎండ మన సైట్లోనే పడాలి, మన స్థలంలోనే ఎండ రావాలి. ఎందుకని అంటే అప్పుడే మనకి గ్రౌండ్ అంతా కూడా మనకి బాగా క్లియర్గా ఉంటుంది. అలాగే వర్షం పడ్డా సరే మన వర్షము మన స్థలంలోనే పడాలి ఇప్పుడు కూడా. అదేవిధంగా ఏంటంటే గాలి, మన గాలి కూడా మనం షేర్ వాలర్స్ అన్నమాట. మనం ఎలా షేర్ వాలర్స్ అంటే ఆకాశంలో షేర్ వాలర్సు, అలాగే మన ఎండలో షేర్ వాలర్సు, వర్షంలో షేర్ వాలర్సు, అంతా షేర్ చేసుకొని మన స్థలంలో నిర్దిష్టమైన ఆలోచనతోటి పైనుంచి కింద వరకు కూడా సెట్ బ్యాక్ తీసుకోవటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను. కానీ చాలామంది కూడా ఈ వాస్తుని ఎవరూ పాటించట్లేదు. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేసి పిలుస్తూ ఉంటారు. అడిగి చూస్తే బిల్డింగ్ సెట్ బ్యాక్స్ ఉండవండి, గ్యాప్ లేకుండా కడతారు. ఎందుకు కడతారమ్మా అంటే ఈ విధానాలు మాకు స్థలం యొక్క విలువలను బట్టి, దాని యొక్క ఖరీదును బట్టి మనం ఈరోజు మనం స్థలం మొత్తం కట్టుకుంటూ వెళ్తూ ఉన్నాము. అదేవిధంగా కమర్షియల్ సైటుకు కూడా కమర్షియల్ పార్కింగ్ కూడా లేకుండా మనం స్థలాలు కట్టుకోవటము, ఆ షాపులు అద్దెకియటం జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు కూడా కనీసం మనకి వ్యాపార విషయంలో కూడా ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. కనుక చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఏ విషయానికి వచ్చినా సరే ఎలాగైనా సరే మనం ఒక స్థలం తీసుకున్నప్పుడు మినిమం కమర్షియల్ పార్కింగ్ కోసం మనం కేటాయించాలి. కమర్షియల్ కట్టుకున్నప్పుడు కమర్షియల్ పార్కింగ్ కోసం కొద్ది స్థలాన్ని కేటాయించుకొని ఆ తర్వాత మనం రిమైనింగ్ బ్యాలెన్స్లో మనం బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలి. ఈ రోజుల్లో అలా జరగట్లేదు. గత 15 సంవత్సరాల కిందట అయితే ప్రతి బిల్డింగ్ని కొంచెం స్పేషియస్గా గాలి వెలుతురు వచ్చే విధంగా కట్టుకుంటున్నారు. కానీ కొత్తగా వచ్చిన రోజుల్లో ఏంటంటే కొత్తగా కడుతున్న కన్స్ట్రక్షన్లో కూడా ఎటువంటి సెట్ బ్యాక్స్ లేకుండా గాలి వెలుతురు రాకోకుండా చాలా ఇబ్బందికరంగా కడుతున్నారు. కనుక దీనివల్ల బిల్డింగ్ ఎంత పెద్ద ఎత్తు కట్టుకున్నా, ఎలా కట్టుకున్నా, వాస్తుపరంగా కట్టినా సరే గాలి వెలుతురు లేకపోతే వాస్తు తప్పినట్టే. కనుక ప్రతి ఒక్కళ్ళు గమనించుకొని ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకొని కట్టబోయే కట్టడాలు కూడా కొంచెం వాస్తుపరంగా కట్టుకుంటే బాగుంటుందని ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.